సొంతంగా మాట్లాడిన డైలాగ్ నేను చెప్తాను. చంద్రబాబు నాయుడు, నీకు ఇరవై మూడు సీట్లు ఉన్నాయి, అందులో ఐదు ఆరు లాగేస్తే పదిహేడుకి పద్దెనిమిదికి పడిపోతావు, అప్పుడు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పిన నువ్వు సిప్పు తెంగిందా? ఇప్పుడు నీకు సిప్పుంటే బుర్ర దిమాకు పెట్టుకుని మాట్లాడాలి కదా. ఐదు సంవత్సరాలు సీఎంగా చేసావు,
అంటే మళ్ళీ ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే ఎక్కడో ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి అరవై ఏడు సీట్లు వస్తే ఒక మూడు సీట్లు బీజేపీకి వచ్చినప్పుడు అది కల్పించారంట వాళ్ళకి. సో ఇప్పుడు మా మాకెందుకు కల్పించట్లేదు ఆ హోదా అని చెప్పి ఆయన అలా కంపేర్ చేసుకుంటున్నాడు.
మరి నువ్వప్పుడు ఆ మాట ఎందుకు మాట్లాడావు? సదాస్తు దేవతలు ఉంటారు కదా, మనం నమ్మేదేంటి సాంప్రదాయాన్ని, సదాస్తు దేవతలు దీవిస్తారు. నువ్వు పదిహేడుకి పడిపోతే నువ్వు ప్రతిపక్ష హోదా లేదని అన్నవాడు కదా. ఇప్పుడు చెప్పు చెప్పు తప్పినప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? ఎక్కడో ఏదో ఇచ్చుకుని ఉంటారు, అక్కడున్న పరిస్థితులు ఏమిటో, అక్కడున్న రాజ్యాంగం ఏమిటో, అక్కడున్న వ్యవహారం ఏంటో ఎవరు తెలుసు? వాళ్ళకి ఇచ్చారో లేదో నువ్వు చెప్తున్నావు మామూలు గాలి మాటలు. ఆ గాలి మాటల వల్ల పని జరగదు. నువ్వు గౌరవంగా మాట్లాడడం నేర్చుకో. నువ్వు నువ్వు కేడరు. Pawan Kalyan కానీ ఆయన పార్టీని అనే ముందు ముందు మీరు ఏం మాట్లాడారు, మీరు ఎలా పరిపాలన చేశారు, మీరు ఎన్ని దౌర్జన్యాలు చేశారు.
అంటే ఇంకా నా తప్పు లేదు, ఏదో ఇంకా పదవిలోనే ఉన్నాను అన్నట్టుగా ఆయన అహంభావం కనపడుతుంది. మరి అది ఇంకా దిగదంటారా?
దిగదండి, ఎందుకంటే లక్షల కోట్లు దోచేసి ఉన్నాడు. ఇప్పుడు పదవి పోతే ఏముంది, డబ్బు అహంకారం ఉందిగా, ఆ అహంకారం ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఇంకో నాలుగైదు సార్లు ఓడిపోయినా పార్టీ అసలు ఎందుకు పనికి లేకుండా పోయినా డబ్బు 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 దోపిడీ చేసిన డబ్బు చాలా ఉంది. అక్కడ లిక్కర్లో దోసేశారు, ఇక్కడ ఇసుకలో దోసేశారు, అవన్నీ వేల లక్షల కోట్లు ఉన్నాయి.
రాష్ట్రాన్నే దోచేశారంటారా?
రాష్ట్రాన్ని అతి పదాలకు తోసేశారు, డబ్బును దోసేశారు, రాష్ట్రాన్ని తోసేశారు. అలాంటి వ్యక్తులు వేళొచ్చి పవన్ Pawan Kalyan అనే స్థాయా?
అంటే ఈరోజు అతను అనే మాట అన్నాడు కదా, మరి ఆయన ఎమ్మెల్యే స్థాయిలో ఈయన డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారు కదా.
ఎప్పుడు కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు, జనాలు గమనిస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒక మంచి వ్యక్తికి అవమానం జరిగితే, ఒక మంచి వ్యక్తికి అవమానం జరిగితే అయ్యో పాపం అని మనసులో అనుకుంటే అతను ఎప్పటికైనా విన్ అవుతాడు. అదే జరిగింది Pawan Kalyan గారి విషయంలో. ఎంత నీచంగా తిట్టారండి. ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే వాళ్ళకి వాళ్ళు ఏదో సందర్భంలో కమిషన్స్ ఉంటాయి, తీసుకుంటారు. కమిషన్స్ కొంతమంది మంచి వాళ్ళు ఉంటే తీసుకోరు, కొంతమంది కామన్ పీపుల్స్ ఉంటే తీసుకుంటారు. కానీ అలాంటి కమిషన్లు కానీ లేకపోతే ఇంకో రకమైన లాభ లాభం పొందాలని వచ్చిన రాజకీయ నాయకుడు కాదు. ఇతని పదవి అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే పదవి అతను ఇంకొంచెం బెటర్గా చేయడానికి దోహదపడుతుందే తప్ప ఎవడికి కావాలంటే డబ్బు, ఆయన డబ్బు మనిషా. అలాంటి వాడి కాళ్ళు కడిగి నెత్తిమే పోసుకుని మీకు సిగ్గు వస్తుంది. Thank you.